Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు దేవుని పిల్లలకు మీ అందరికీ నిండు వందనాలండి. వాస్తవంగా మాది ఆ, కృష్ణా జిల్లా కేతనకొండ అనే గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం. విజయవాడకి కరెక్ట్గా మా ఊరు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కంచికచర్ల వెళ్ళే రూట్లో ఆ, ఇబ్రహీంపట్నం కంచికచర్ల మధ్యలో మా ఊరు ఉంటుంది. ఏ ఊరైతేనేమిలేండి, ఆ ఊరు మాది. మా తాత ముత్తాతల దగ్గర నుంచి మాకు ప్రభు తెలియదు, మేము విగ్రహారాధికులు. ఆ, వాస్తవంగా మా ఊర్లోనైతే నా చిన్నప్పుడు ఆ, ఒక్క క్రైస్తవ కుటుంబం కూడా లేదు. మా ఇంటి దగ్గరలో ఒక తల్లి వీరమ్మ గారని, ఆమె ఒక్కతే ప్రభువుని నమ్ముకుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నమ్మల ప్రభుని. ఎవరైనా ఎవరికైనా ఆ రోజుల్లో జ్వరం వచ్చినా బాధ వచ్చినా గేదె పాలు ఇవ్వకపోయినా ఆమె దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే కార్యాలు జరుగుతాయి అని అనుకునే వాళ్ళు. ఆమె పాస్టరమ్మ గారు కాదు, విశ్వాసి. ఆమె వేరే చర్చికి వెళ్ళిద్ది. ఆ టైంలో మేము ఆమె ద్వారానే ప్రభువుని నమ్ముకున్నాం. ఎలా అంటే, మా అమ్మకి మేము ముగ్గురు మగపిల్లలు, నేను పెద్దోడిని, ఆ, నా తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. మా అమ్మగారికి మా నాన్నగారికి ఆడపిల్లలంటే ఇష్టం. మేము ముగ్గురేం పుట్టాం కనుక ఆడపిల్లల మీద ఎవరికైనా ఇష్టం ఉంటుంది. ఆపరేషన్ చేయించుకోలేదు. మా అమ్మకు గర్ గర్భిణి వచ్చింది. నిండు నెలలు మోసిన తర్వాత మా అమ్మకి డెలివర్ అవ్వాల్సిన టైంలో బాగా బీపీ ఐబీపీ ఎక్కువైపోయి ఆ, చాలా ప్రమాదం అని చెప్పారు డాక్టర్లు. కానీ మా అమ్మగారికి ముగ్గురు మేము ఇంటి దగ్గర డెలివర్ అయ్యామంట. మా అమ్మకి ఆపరేషన్ ఏం జరగలేదు. అలాంటి టైంలో నొప్పులు వస్తుంటే మంత్రసాన్ని పిలి పిలిచారు మా నాన్న. మా ఇంట్లో మా అమ్మమ్మ ఉంది. ఆమె వచ్చి చూసి అర్ధరాత్రి ఒంటి గంట దాకా బాధపడింది మా అమ్మ. ఆ, అయిపోయిన తర్వాత ఆమె చూసి లోపల పిండం చనిపోయినట్లుంది. మా నాన్న పేరు వెంకటేశ్వర్లు. వెంకటేశ్వర్లు లోపల పిండం చనిపోయింది, ఇక నా ప్రయత్నం అయితే అయిపోయింది, ఇది డాక్టర్గా పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డెలివరీ అయ్యేటట్లేదు, ఆ, పిండం మాత్రం చచ్చిపోయినట్టే అనిపిస్తుంది నాకని ఆ మంత్రసాని చెప్పింది. అప్పుడు మా ఇంటి అన్న మా ఇంటికి దగ్గరలో ఉన్న ఆ వీరమ్మ గారు గీతకి మేతలే మేతేస్తారు అర్ధరాత్రి లేచి కాస్త. అప్పుడు లేచి మా ఇంట్లో లైట్ వెలగడం, మేమంతా మాట్లాడుకోవడం చూసి ఆమె వచ్చి, అన్నా యేసయ్య చాలా గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఆ, నువ్వు ప్రార్థన చేయమంటే నేను ప్రార్థన చేస్తాను, డెలివరీ అయిపోయింది అని చెప్పింది. అప్పుడు మా అమ్మమ్మ మా నాన్న ఏమన్నారంటే, ఎవరైతేనమ్మా ప్రార్థన చేయి తల్లి, ఆ దేవుడు కూడా నమ్మదగిన దేవుడే, తీసేసే దేవుడు కాదు అంటే ఆమె కొబ్బరి నూనె రాసి మా అమ్మకు ప్రార్థన చేస్తే చనిపోయిన పిండం డెలివరీ అయింది. కడుపులో పిండం చనిపోయి ఉంది, కానీ తేలిగ్గా డెలివరీ అయిపోయింది.
ఆడపిల్లే పుట్టింది, కానీ మా దురదృష్టం చచ్చిపోయిన పిల్ల పుట్టింది. సరే, ఆ పిల్లను పాతి పెట్టాం. ప్రభు దగ్గరికి రమ్మంటే మా అమ్మ నాన్న ఏమన్నారంటే, అమ్మ మాకు మొక్కుబళ్ళు ఉన్నాయి పిల్లలకి, మరి నా పేరు శివయ్య అంతకుముందు, మా తమ్ముళ్ళ పేరు ఒకటేమో ఒకటి పేరేమో ఏడుగొండలు, ఒకటి పేరేమో వెంకట్రావు, అని మొక్కుబళ్ళు ఉన్నాయి, ఇదిగో ఈ డబ్బులు తీసు పది రూపాయలు తీసుకొని వెళ్ళి ఆ తండ్రికి కానుక ఇయ్యి అని చెప్తే, సరే ఆమె ఎవరు బలవంతంగా మార్చరు కదా, వెళ్ళిపోయింది. కానీ అది అయిపోయిన తర్వాత పదిహేను రోజులకి మా అమ్మకి గుర్రపోతంలాగా బాలింత జబ్బు అంటారు చూడు, చూశారు, ఆ పిడిసొచ్చి గిలగిల తన్నుకొని మా అమ్మ కోమాలోకి వెళ్ళిపోయినట్టు అయిపోయింది. అప్పుడు గబగబా మా అమ్మని ఎత్తుకొని హాస్పిటల్లో తీసుకెళ్తే డాక్టర్ గారు చూసి ఏమన్నాడంటే, ఏమా బ్రతకదు, బ్రతికితే నాకు తెలిసి ఒక రెండు మూడు గంటలు అంతే, అంతకంటే ఎక్కువగా బ్రతకదు, మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. అప్పట్లో ఇంత వైద్యం కూడా లేదు, అది పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం. సరే మా అమ్మని ఇంటికి తీసుకొని వచ్చి ఇంక చచ్చిపోయిద్దని చెప్పారు కదా అని ఇంటి దగ్గర పడుకోబెడితే ఊరోళ్ళందరూ చూసి వెళ్తున్నారు. పోతే మా బంధువులు దగ్గర దగ్గర వాళ్ళందరూ వచ్చారు. మా అమ్మమ్మ మాత్రం రంగా రంగా నా బిడ్డను బ్రతికించు నాయనా అని ఏడుస్తుంది. మరలా ఈ వీరమ్మ గారు వచ్చి, అమ్మా యేసయ్య గొప్ప దేవుడు, మొన్న కార్యం చేశాడు కదా, ఇప్పటికేం చచ్చిపోలేదు, మరి బ్రతికిస్తే దేవుడు బ్రతికిస్తాడు, దేవుడిని నమ్మండి అంటే, నువ్వు ఇప్పుడు వరకు రంగయ్య రంగయ్య అని ఏడ్చావు కదా, ఇప్పుడు యేసయ్యని పట్టుకోమ్మా, దేవుడు యేసయ్య బ్రతికిస్తాడు కాపాడుతాడు అంటే, మా నాన్న ఈ మాటలన్నీ ఇంట బాగా ఏడుస్తున్నాడు. మా నాన్న దొర్లాడు దొర్లాడు, ఎందుకంటే మా నాన్నకి మా అమ్మ తప్ప ఇంకెవరు దిక్కులేరు. నేను పుట్టేసరికే మా నాయ మా నాయనమ్మ, మా తాతయ్య, మా నాన్న ఇద్దరు అక్కలు, పోతే మా పెదనాన్న, మా పెద్దమ్మ, వీళ్ళందరూ చచ్చిపోయారు. మా నాన్న ఒక్కడే ఉన్నాడు ఆ ఇంట్లో, మిగిలినోడు మా నాన్న ఒక్కడే. ఇప్పుడు మా నాన్న కూడా చని మా అమ్మ కూడా చనిపోతే మా నాన్నకి మీ ముగ్గురు మగపిల్లలు, మా నాన్న మిగులుతాడు. అంటే కుటుంబం అంతా సర్వనాశనం అయిపోయినట్లేనమాట. అందుకని మా నాన్న బాగా భయపడి ఏడుస్తున్నాడు. ఆయన కళ్ళ ముందు వీళ్ళందరూ చనిపోయారు కనుక చావు అంటే భలే భయం వేసింది ఆయనకి. అప్పుడు మా నాన్న ఏమన్నాడంటే, అమ్మా యేసయ్య కానీ నా భార్యను బ్రతికిస్తే నేను నా ఇంట్లో ఉన్న పటాలన్నీ తీసేస్తానమ్మా, నేను యేసయ్య దగ్గరికి వస్తాను, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానన్నాడు. మా బంధువులందరూ వచ్చారు. అంతమందిలో ఆమె భయపడకుండా కొబ్బరి నూనె రాసి మా అమ్మకు ప్రార్థన చేస్తే కరెక్ట్గా అరగంట తర్వాత మా అమ్మ ఎక్కడైతే జీవోత్సవంలాగా పడుకోనుందో అదే మంచం మీద లేచి కూర్చుంది.
ఇప్పటికీ మా ఊరోళ్ళు ఆశ్చర్యపోయే గొప్ప కార్యం. మమ్మ అలాగూ బ్రతికింది, ఇప్పటికీ మమ్మ చచ్చిపోలా. దేవుని దయ వల్ల మమ్మ సజీవంగానే ఉంది. పోయిన సంవత్సరం మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మ బ్రతికే ఉంది. ప్రియులారా, మీరు గమనించండి, అలాగూ మా అమ్మ నాన్న ఇంటి దగ్గరే మంగళాయన్ని పిలిపించి శుభ్రంగా గుండులు చేయించి ఇంట్లో ఉన్న పెద్ద పెద్ద పటాలు, ఆ పటాలన్నీ తీసేసి ప్రభు దగ్గరికి రాగలిగాం. అది ఎనభై ఐదు. ఆ తర్వాత మా అమ్మ నాన్న బాప్తిసం తీసుకొని ప్రభువులో ఉన్నారు. నాకు వయసు వచ్చిన తర్వాత మా అమ్మ నాన్న ఒక మంచి పెంతుకోస్తు సంఘానికి వెళ్ళేవారు. సినిమాలు చూడకూడదు. అమ్మతో వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే సినిమాకి వెళ్ళకూడదు. సినిమాకి వెళ్ళకూడదు అనేసరికి నేను దాన్ని జయించలేకపోయాను. నాకు విపరీతమైన ఇష్టం ఏంటంటే సినిమాలు చూడడం. సరే, మా అమ్మ ఎప్పుడు తిడతా ఉండేది. ఈ లోపల నాకు వయసు వచ్చిన తర్వాత మా బంధువుల్లోనే, మా బంధువులు అంటే బంధువులు కాదు కానీ దూరపోల్లే, మా కులంలోనే ఒక అమ్మాయిని చూసి విగ్రహారాధికుల అమ్మాయిని పెళ్లి చేశారు. ఇప్పుడు ఆ అమ్మాయి చాలా, వాళ్ళ అమ్మా నాన్న భయంకరమైన విగ్రహారాధికులు. నేను కూడా చాలా త్వరగా విగ్రహారాధన వైపే తిరిగిపోయాను. ఎందుకు విగ్రహారాధన ఇష్టంగా చేయలా, ఏదో ఒక దేవుడు, ఇప్పుడు నా పేరు శివయ్య కాబట్టి ఆ దేవుడిని కూడా కాదనుకోకూడదు. మా అమ్మ మా నాన్న దేవుడు నేను ఆరాధించడానికి నాకు అంత అర్హత లేదు. ఎందుకంటే నేను సినిమాలు చూడకుండా ఉండలేను, అంత నిష్ట కలిగి బ్రతకలేను. అందుకని ఏదో ఒక దేవుడు అన్నట్టుంటే మా అమ్మకి నాకు ఎప్పుడు ఇంట్లో అప్పుడప్పుడు పోరాటం జరుగుతూ ఉండేది. ఈ క్రమంలో నేనేం చేసేవాడిని అంటే అప్పట్లో పొలం వేసేవాడిని పొలం వేసేవాడిని పత్తి పత్తి పండించేవాడిని. కొంతకాలం బాగానే పండింది, కానీ ఒక సంవత్సరం బాగా లాస్ వచ్చింది. ఆ లాస్ వచ్చినప్పుడు ఆ సంవత్సరం ఎక్కువ వేసాను, లాస్ లాస్ వచ్చింది. అప్పుడు మా అమ్మ ఒకరోజు ఏమన్నదంటే, వీడు కొంపకి దరిద్రం పట్టినట్టు పట్టాడు, ఈయనుండే కొంపకి దరిద్రం అనింది. ఎందుకు? ఈడేమో ఈ పూజలు పునస్కారాల్లో మరి తిరుగుతాడు, మేమేమో మంచి దేవం కలిగిన దేవుడిని నమ్ముకున్నాం, ఈడు అనవసరంగా ఇట్లా చేయడం వల్లనే మాకు మనకు నష్టం వస్తుంది అన్నట్టు కొంపకి దరిద్రం పట్టాడు అనింది. అప్పుడు నాకు బాగా బాధేసి చచ్చిపోదాం అనుకున్నాను. నేను చనిపోతే కొంపకేం పోయిద్ది, దరిద్రం పోయిద్ది. సాతానుడు పెట్టిన ఆలోచన అది. కొంపకి దరిద్రం పోవాలంటే, నా నా విలువ తెలియాలంటే నేను చచ్చిపోవడం మంచిదనుకున్నాను. కానీ అది సంక్రాంతి పండగ టైంలో నా భార్య వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది. నేను ఎప్పుడు చచ్చిపోవాలి, ఎలా చచ్చిపోవాలని ఇక ఆలోచన ఆలోచన చేస్తే నాకు ఒక ఆలోచన వచ్చింది. సెకండ్ షో సినిమాకి వెళ్ళి వచ్చిన తర్వాత అందరు నిద్రపోతారు ఇంట్లో. అప్పుడు అటక మీదకి ఎక్కి మందులు ఉంటాయి ఎప్పుడు పురుగు మందులు, ఆ మందు డబ్బా తీసుకొని శుభ్రంగా తాగి పడుకుంటే చచ్చిపోవచ్చు అనుకున్నాను. సెకండ్ షో సినిమాకి వెళ్ళొచ్చా. వెళ్ళొచ్చిన తర్వాత అందరు ఇంట్లో నిద్రపోతున్నారు. అప్పుడు అటకెక్కుదామంటే మరలా ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఆ శబ్దం వస్తుంది కదా, అటకెక్కితే ఖాళీ డబ్బాలు అన్నీ కదిలి, ఆహా ఇప్పుడు కాదులే, పొద్దున్నే చేనుకెళ్ళి చేలోనే మందు దాగి చనిపోదాం, సాయంత్రం లోపల మా నాన్న ఏదో ఒక టైంలో చేనుకు ఒక్కసారైనా వచ్చి వెళ్తాడు, చచ్చిపోవచ్చు అనుకున్నాను. అనుకొని సరే పడుకున్నాను. పడుకున్న వెంటనే నాకు ఒక కల వచ్చింది. ఏమిటంటే ఆ కల, మా అమ్మగారికి బాప్తిసం ఇచ్చిన పాస్టర్ గారు వచ్చి మా తలుపు తడుతున్నాడు. శివయ్య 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 అని అందరు పిలిచే పిలుపుతో నన్ను పిలుస్తున్నాడు, శివయ్య శివయ్య అని. ఎందుకంటే నా పేరు ఏదో ఒక పేరు, ఆయనకు ఉద్దేశంలో ఉన్న పేరు పిలిస్తే ఎవరు అనుకో నేను తలుపు తీని అనుకున్నాడో ఏమో తెలీదు. ఆయన ఎంత కరుణామయుడో, ఎంత తగ్గించుకుంటాడో, ఎంత ప్రేమ ఉంటుందో. శివయ్య శివయ్య అని తలుపు తడుతుంటే కలలో నేను కలలో తలుపు తీశాను. తలుపు తీస్తే ఆయన ఉన్నాడు పాస్టర్ గారు. నేను మాట వరుసగా ఏమన్నానంటే, పాస్టర్ గారు భోజనం చేద్దురు రండి అంటే ఆయన ఏమన్నాడంటే, లేదు నాయన మరణదూత వచ్చింది, ప్రార్థన చేసేవారి దగ్గరికి వెళ్ళు, బ్రతుకుతావు అన్నాడు. అసలు మరణదూత అనే పేరు నేను ఎప్పుడు వినలా అప్పటి వరకు. ఎందుకంటే నీ మీద గత్తరబడ, నీ మీద ముత్యాలమ్మ బడ, గంగానమ్మ బడ అనే తిట్లు విన్నాను. కానీ మరణదూత అనేటువంటిది ఇలా వస్తుంది, మనిషిని మరణానికి ఆత్మహత్యకు ప్రేరేపించింది అనే సంగతి నాకు ఆయన చెప్పేంత వరకు తెలియదు. సరే ఆ కళ అయిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు. ఏదో కర్లకుంట ఒక ఊరు వెళ్ళాలని నాకు మెలకు వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత ఇంకా నిద్ర పట్టట్లా, భయం వేస్తుంది. ఇప్పుడు మా అమ్మ మా నాన్న లేపలా. ఆ టైంలో తెల్లారకట్ల మూడైంది టైం. మా మామయ్య వాళ్ళు కొత్తగా ప్రభువుని నమ్ముకున్నారు. అప్పుడు వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నారు వాళ్ళు. మురకాసులు ఆ కంజర వినిపిస్తుంది. వినిపిస్తుంటే నేను ఇక నిద్ర పట్టక భయం వేసిందిలే బాగా, అమ్మో చచ్చిపోతే పరిస్థితి ఏంటి అని చిన్నగా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చున్నా. కూర్చుంటే వాళ్ళు ఏమన్నారంటే, ఒరే ఏంద్రా ఈ టైంలో వచ్చామన్నారు. ఎందుకంటే నేను వాస్తవంగా ప్రార్థనకి వెళ్ళను, నా నోట్లో నుంచి స్తోత్రం చెప్పను, యేసయ్య అనే మాటలు నేను మాట్లాడలా. అప్పటికి మా అమ్మని దేవుడు బ్రతికించిన ఎందుకు అంటే యేసయ్య అంటే ఇష్టం లేక కాదు, కాస్త సిగ్గు. దేవుడిని నమ్ముకున్న తర్వాతే అవన్నిటిని దేవుడు ఇడిపించాడులేండి. సరే, నేను అక్కడ కూర్చున్న తర్వాత, ఏ నువ్వేంట్రా ఈ టైంలో వచ్చావు అని అడిగితే, నేను ఊరికే వచ్చానులే అన్నాను. నేను ఊరికి కాదు, నువ్వు అసలు రావు కదా, ఎందుకు వచ్చావని అడిగారు. అడిగితే అప్పుడు నేను మా మామయ్యలు పొద్దుగుకులు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఈ విషయం చెప్పాను. ఏం లేదు, అమ్మ తిట్టింది, నువ్వు కొంపకు దరిద్రం పట్టావనింది, చచ్చిపోదాం అనుకున్నాను, కానీ ఇలా కల వచ్చింది, ఇలా మరణదూత వచ్చిందని చెప్పారు పాస్టర్ గారు కలలో వచ్చి, అందుకని నాకు కాస్త భయం వేసి వచ్చానులే అన్నాను. ఇక వాళ్ళు నా కొరకు ఏడ్చి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రభువా, నువ్వెంత ప్రేమిస్తున్నావు నాయన, ఎంత ప్రేమిస్తున్నావా అంటుంటే నా హృదయం కదిలింది. ఎందుకంటే నన్ను ప్రేమిస్తున్నాడు అనగానే అసలు నేను మంచోడిని కాదు కదా, ఈరోజు కూడా సినిమాకి వెళ్ళి వచ్చాను నేను, నేను మీ అసలు యేసు ప్రభు సన్నిధికి నేను వెళ్ళను, మరి నన్ను ప్రేమించడానికి కారణం ఏమిటి, నేను మంచోడిని కాదు కదా అనేది నాలో పడిపోయింది. మంచోడిని కాను అని తెలిసి కూడా దేవుడు ఎందుకు ప్రేమిస్తున్నాడు? అప్పుడు నేను ఏడవడం మొదలుపెట్టాను. నేను సేవకు రావడం జరిగింది. సేవకు వచ్చిన తర్వాత నాతో కలిసి కొంతమంది సిస్టర్స్ కూడా సేవకు వచ్చారు. అది ఒక చరిత్ర, కానీ దాన్ని నేను ఇప్పుడు చెబితే వాళ్ళ హృదయాలు గాయపరిచిన వాడిని అవుతాను, అలా చెప్పకూడదు. దయచేసి గమనించాలి. సేవకు వచ్చిన తర్వాత రెండు వేల సంవత్సరంలో ఒక రోడ్డు మీద టెంట్ వేసి ఒక చర్చిని ప్రారంభించాం. రోడ్డు మీద టెంట్ వేసి ఒక రోడ్డు మీద ప్రారంభించాం. రెండు వేల ఐదు వచ్చేసరికి ఆ సేవ, రెండు వేల ఆరు వచ్చేసరికి ఆరు వందల మంది సంఘమైంది. దానికి రెండు వేల ఒకటిలోనే మా నాన్నగారు నాకు రెండు ఎకరాల పొలం ఇస్తే దాన్ని నమ్మి ఆ మందిరం ఉన్న స్థలాన్ని కొనడం జరిగింది. ఆ స్థలం కొన్న తర్వాత మందిరం కట్టి రెండు వేల ఆరు వచ్చేసరికి ఐదు వందల మంది సంఘం బాగా దీవెనకరంగానే జరుగుతుంది. ఒక మంచి ఉజ్జీవం రగులుకున్నట్లు రగులుతూ ఉంది. ఆ రోజుల్లో ఐదు వందల మంది సంఘం అంటే నాకు చాలా పెద్ద సంఘంగా కనిపించేది. అతిశయించలేదు, కానీ నేను ఎప్పుడూ దేవునికి కృతజ్ఞతలు చెప్పేవాడిని. కానీ ఇంతవరకు అభివృద్ధి బాగానే ఉంది, కానీ ఆ తర్వాత ఆ భయంకరమైనటువంటి పోరాటాలు, భయంకరమైనటువంటి వేదనలు, ఈ ఇందాక నేను చెప్పినట్లు ఈ పరిశుద్ధ పోరాటం, పెళ్ళి అయిన వారు పెళ్ళి కానివారు, ఈ పోరాటంలో భయంకరంగా నేను నలిగిపోవడం జరిగింది. నా దినచర్యలో నేను ప్రతిరోజు నేను చేసుకునే పని ఏమిటంటే, ఆ రోజుల్లో నేను బయటికి వెళ్ళేవాడిని కాదు, ఎవరు పిలుస్తారు. నా పిల్లలని నేను స్కూల్కి తీసుకుని వెళ్ళి సైకిల్ మీద స్కూల్లో దించేసి అలాగే పొలాల్లోకి వెళ్ళి ప్రార్థన చేసుకునే అలవాటు ఉంది డైలీ. ఆ పొలంలో ఒకరోజు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడారు, దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోమని. ఆ స్వరానికి నేను ముందు చాలా ఏడ్చాను, బిగ్గరగా ఏడ్చాను, గడగడ వణికిపోయాను. ఎందుకంటే నాకు ఒక ఏరొక మార్గమే కనిపించదు విడిచిపెడితే. సంఘాన్ని జాగ్రత్తగా కట్టుకున్నటువంటి సంఘాన్ని, నాకున్నటువంటి ఆస్తిని కూడా అమ్మి కట్టిన స్థలాన్ని, మందిరాన్ని, ఉన్న సమస్తాన్ని, నా దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఉందో నా జీవనోపాధి అంతా అక్కడే ఉంది, దాన్ని విడిచిపెట్టేసి నేను వెళ్ళడం అనేటువంటిది అది నా మనసుకి చాలా బాధేసింది. కానీ నాకు తెలుసు, నేను చాలా అంటే పెద్ద భక్తుడిని చెప్పను, కానీ దేవుని మాటను నేను నమ్మే ఒక విధేయత నాలో ఉందేమో. దేవుడు దాన్ని చూశాడు, దాన్ని చూశాడు, మెచ్చాడు అనడానికి దేవుడు ఇప్పుడు నాకు ఇచ్చిన పరిచర్యే రుజువని నేను చెప్పక తప్పదు. నేను ఆ మాటకు లోబడి కనీసం నా భార్యతో కూడా చెప్పకుండా, నాతో ఉన్నటువంటి వారికి కూడా చెప్పకుండా నేను అక్కడి నుండి దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళాను. వెళ్ళి నా భార్య పిల్లల్ని అక్కడికి రమ్మన్నాను. నాతో ఉన్నారు అప్పుడు కొంతమంది సహోదరులు కూడా. సరే, వాళ్ళని తీసుకెళ్ళలేదు కానీ నా భార్య బిడ్డలను తీసుకెళ్ళాను అక్కడికి. తీసుకుని వెళ్ళి ఒక పేద పాస్టర్ గారి దగ్గర కొన్ని రోజులు ఉన్నాను నేను. అక్కడ ఉన్నప్పుడు నాకు ఎంతగా వేదన అంటే, ఒక పక్క శరీరం నన్ను భయపెట్టేస్తుంది, నువ్వు ఎలా బ్రతుకుతావు, ఎలా పోషించబడతావు, నీకు వినిపించింది దేవుని స్వరమేనా, ఇంత మంచి సేవను విడిచిపెట్టడానికి ఒకవేళ సాతానుడు నిన్నేమన్నా మోసగించాడేమో, ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి యొక్క వేదనలు. వాస్తవంగా చెప్పాలంటే అక్కడ నేను ఎన్ని రోజులు ఉన్నానో అన్ని రోజులు నాకు దాహం తీరదు. ఎందుకు అంటే నా నాలుక పొడి ఆరిపోతూ ఉంటుంది, టెన్షన్లో ఉన్నాను. నిజంగా ఒక లంకనాలు చేసిన మనిషి ఎలా అయిపోయాడో అలా అయిపోయాను నేను ఈ టెన్షన్తో. ఎందుకంటే దేవుడే నాతో మాట్లాడా, లేదు నేను విడిచిపెట్టడం ఏంటి, అసలు అవసరమైతే అది నేను కదా, వాళ్ళని కదా తరమాలి. నాకు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరైతే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నారో, సంఘానికి వ్యతిరేకంగా ఉన్నారో వారిని కదా నేను తరమాలి. అర్థమవుతుందా? అసలు ఒక చేతగానటువంటి వాడిగా నేను రావటం ఏంటి, నీది కదా అది, ఇప్పటికీ నా పేరుతోనే ఉంది. ఇలాంటి పోరాటంలో నలిగిపోయాను అనుకోండి. ఆ నలుగుడులో దేవుడు నాతో చాలా స్పష్టంగా మాట్లాడాడు. స్తోత్రం చెప్పాలి.
మాట్లాడిన తర్వాత మరలా ఎక్కడైతే చర్చి లేదో, చర్చి లేని ఒక చిన్న పేట చూసుకొని అక్కడికి వచ్చి మరలా రోడ్డు మీద టెంట్ వేసి పెట్టాను. అది రెండు వేల ఆరు జూన్ నెల. ఒక రోడ్డు మీద టెంట్ వేసి ప్రార్థన స్టార్ట్ చేశాను. అప్పుడు నేను వస్తున్నాననే సంగతి తెలిసి కొంచెం మంది అక్కడికి వచ్చి కూర్చోగలిగారు. ఈ లోపల సంఘం చెదిరిపోతే గుంటూరులో ఎక్కడికి వెళ్ళిందో మీకు బాగా తెలుసు. వెళ్ళాల్సిన చోటకే వెళ్ళింది. ఇప్పుడు సంఘం లేదు. ఇప్పుడు నా దగ్గర వండుకోవడానికి పాత్రలు లేవు, పాత్రలు లేవు. ఎవరైనా ఒక కేజీ బియ్యం ఇస్తే వండుకోవడానికి ఇంట్లో డేక్సే ఉండాలి కదా, ఆ డేక్సాలు కూడా లేవు, ప్లేట్లు లేవు. చపాతీలు తెచ్చుకొని ఆకుల్లో పెట్టుకొని ఆ చపాతీలు తిని ఇంటి పక్క వారి దగ్గర ఒక చాప తీసుకొని, అర్థమవుతుందా, రేపు పొద్దున్న ఇస్తామని అందులో పడుకున్నాం. నా తీర్మానం ఏమిటంటే, భోజనం లేదని నేను ఇడిచిపెట్టి వచ్చిన నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళకూడదు. భోజనం కొరకు కానీ ఇంకొక దాని కొరకు కానీ నేను ఇల్లు దర్శించినా, ఒకవేళ విశ్వాసులు ఇంటికి వెళ్ళినా పది రూపాయలైనా పది వేలైనా నేను తీసుకోకూడదు. నేను సేవకు వచ్చేటప్పుడు తీసుకున్న తీర్మానం అది. నేను పుస్తకాలు వేయించకూడదు, ఏ సంస్థల దగ్గరికి వెళ్ళి చేయి చాపకూడదు, రాజకీయ నాయకుల దగ్గర నేను డబ్బులు తీసుకోకూడదు. నీవు నన్ను పోషించాలి, నాకు కావాల్సిన అవసరతలు నీవే తీర్చాలి. ఇది రెండు వేల సంవత్సరంలో నేను దేవుని దగ్గర తీసుకున్న తీర్మానం. ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఇరవై రెండు సంవత్సరాలు కూడా నేను దేవుని సన్నిధిలో ఉండి చెబుతున్నాను, నా తీర్మానం మీద నా దేవుడు నిలబెట్టగలిగాడు. నేను ఆయన నిలబెట్టాడు కనుక నేను నిలబడి ఉన్నాను. ఈ ఈ తీర్మానములతో నేను ఇప్పుడు నా ఆకలి తీర్చుకోవడానికి ఎవరిల్లు దర్శించినా ఈ తీర్మానం అడ్డం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు పది రూపాయలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా ఎలా తీసుకోవాలి? ఈ తీర్మానం అడ్డం. ఎవరో నన్ను తెలుసుకొని నా అవసరం తెలుసుకొని నా దగ్గరకు వచ్చి ఇవ్వాలి. అలాంటి పరిస్థితుల్లో చాలా నలగడం జరిగింది. ఇలా ప్రారంభించినటువంటి కృపా మినిస్ట్రీస్ అనేటువంటి చర్చి ఈరోజు గుంటూరులో ఒక రెండు ఎకరాల్లో చర్చి కట్టబడింది. హల్లెలూయా. దాదాపుగా మా చర్చి మూడు వందల పొడవు, నూట డెబ్భై అడుగులు వెడల్పులో ఉంటుంది. మూడు ఆరాధనలు జరుగుతాయి. కొన్ని వేల మంది, నేను లెక్కలు వేయటం లేదు కానీ కొన్ని వేల మంది ఆరాధనలో పాల్గొంటారు. అలాగూ నా నేను దేవునికి లోబడుటను బట్టి ఆ కరుణా సంపన్నుడు ఆయన మీద ఆధారపడిన నన్ను ప్రభు సిగ్గుపరచలేదు. హల్లెలూయా చెప్పగలరా? అది నా సాక్ష్యం.